సమాజానికి కూడా సోర్ ఎఫర్ట్ సతమకల విద్య మీ రణకెలు తీసుకుని వెళ్ళకి జరిగింది ఈజిగా ఉంది నికి జద్ది నికి జద్ది కండి అనేక సమస్యలనే ప్రభుత్వాలకి అధికారలకు చిత్రాటడంలో ంగా పనిచేస్తుందని భావిస్తున్నాం మరి భవిష్యత్తులో కూడా నేను విధంగా ఏ సభ్యులకి సంబంధించినప్పటికీ కూడా వారందరూ ఆదుకునే విధంగా వారి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి ప్రజాస్వామి అధికారుల దృష్టికి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ गे चूरो गवसूर मुख्य अधिकार पार्टी एतिरे పార్టీల కదయనె భావమర మానో లేక పోలేదు పార్టీ కేంద్రసం పార్టీ మాత్రం కుదియార్ వర్గాపరాల ਵਿਚారి ఉంది ఈ విషయమైన న్యాయం చేకానికి ఉంటా ఉండాలి అలాగే అనేక సంపర్కాల చెప్పాను ప్పుడేంటి వచ్చి బాధ ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు పోగం కాబట్టి మీ బాధ్యతను అక్రమంగా ప్రజాక్షేమం దృష్టి కొన్ని విషయాల్ని చేసి వైరల్ చేయాలని వైరల్ చేయకపోవడాలి